ఈరోజు మనం హైదరాబాద్ ఎలాగైనా సరే 4 to 5 ఛానల్స్కి అయితే ఇంటర్వ్యూ ఇవ్వాల్సి ఉంది. సో అందుకే నేనైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను, ఎందుకంటే 11కి నేను ఆల్రెడీ ఒక ఛానల్కి ఇస్తాను మాట ఇచ్చిన. సో టైం అయితే 8 అయింది. 8 అయిందిలే అని ఫాస్ట్గా వెళ్ళేలోపు వర్షం అయితే స్టార్ట్ అయింది. మా దరిద్రం ఏంది మరి, నేను ఇంటర్వ్యూలకి వెళ్ళేటప్పుడే నా హెల్త్ బాగోకుండా వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే మన ఏరియాని అయితే క్రాస్ చేస్తున్నాం. అండ్ వీలైనంత వరకు అయితే హైదరాబాద్లో ఉండాలని అయితే మేము ట్రై చేస్తున్నాం. దీని అమ్మ వర్షం చూడండి ఎట్లా వచ్చిందో రోడ్డు మీదకి. సో ఇలాంటి వర్షంలో కారులో పెట్టుకుంటే పాట ఏం పాట పెట్టాలి తెలుసా? జల్ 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 పాతం పాట పెట్టు బ్రో. ఉప్పెన సినిమాలో లాగా కటింగ్ చేసుకుందాం మన ఇద్దరం కూడా. మెయిన్ మ్యాటర్ ఏంటంటే ఈరోజు 11కి శివ బ్రోకి ఇంటర్వ్యూ ఇవ్వాలి, అండ్ 2కి వైష్ణవి అక్కకి ఇవ్వాలి, తర్వాత 3 to 4 లోపు హిట్ టీవీకి ఇవ్వాలి. మ్యాక్సిమం మనకైతే 4 to 5 channels ఉన్న ఇంటర్వ్యూ ఇవ్వాల్సింది. కానీ దరిద్రం ఏంటంటే ఈ వర్షం బాగాలే, అండ్ మాస్క్ పెట్టుకుని ఓవర్ యాక్షన్ దింగుతున్నాను అనుకో మాకన్నా, నా హెల్త్ అయితే బాగాలేదు. సో ఎట్లయినా సరే ఈరోజు 4 to 5 ఛానల్స్కి ఇవ్వాలన్న వేలోనే పోతున్నాం. బట్ చూడాలి ఏ కుదిరినంత వరకు మనం ఎన్ని ఛానల్స్కి ఇస్తాము ఏంది అనేది. ఎట్లయినా సరే ఈరోజు ఇంటర్వ్యూ అయితే ఇచ్చి రావాలి. ఈ దెబ్బతో మనం ఇంకొంచెం ఫేమస్ అవ్వాలి, చరణ్ అని పేరు వైరల్ అయిపోవాలి ఇప్పటి నుంచి, అంతే తగ్గేదలే. సో జర్నీ అయితే 3 అవర్స్లో మనం హైదరాబాద్ ఉండాలి కాబట్టి ఫాస్ట్గా వెళ్ళటమే. ఈ వర్షానికి ఎంత ఫాస్ట్గా పోయినా చేసేది ఏం లేదు. ఆ లారీని గుద్ది దెంగుతుడే ఏంది అన్న కాదులే. హైదరాబాద్ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయినాం కాబట్టి సో మేము టిఫిన్ అయితే ఏం చేయాలి. ప్రజెంట్ జగ్గయ్యపేట దగ్గర ఆగి టిఫిన్ చేస్తున్నాం. ఈ ఇక్కడ నుంచి మేబీ 3 అవర్స్లో వెళ్ళాలి ఎట్లయినా సరే టిఫిన్ చేసి. జుమ్ జుమ్ జుమ్మున ఇక లాగించుకుని దెంగటం, ఇంక చేసేది ఏమీ లేదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళాలి, ఇంటర్వ్యూ ఇవ్వాలి. ఈ అట్మాస్ఫియర్లో మళ్ళీ ఎట్లయినా సరే వానికి మళ్ళీ తిరిగి ఇంటికి రావాలి. వర్షం అయితే గుద్ద పగల పడుతుంది, మా జర్నీ అయితే స్లోగా వెళ్తుంది. అమ్మ టైం చూస్తేనే చాలా అయింది. మేము అయినా కానీ అక్కడ 11 లోపు ఉండాలి. నాకు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. పోనీ మనం ఏ టైంకి పడితే ఆ టైంకి ఇద్దామన్నా కానీ గుద్దబలు మనం చూపించుకోకూడదు. ఒక ఇంటర్వ్యూకి ఎంత గుద్దబలు చూపిస్తే తర్వాత మనం ఇంకా ఎదగలేం. ఎందుకంటే రావాల్సిన ఇంటర్వ్యూలు అయితే మనకి చాలా ఉన్నాయి. సో వీలైనంత వరకు అయితే గుద్దబలుపు తగ్గించుకొని వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చి మనం కొంచెం ఫేమస్ అవ్వాలి. అదే మన టార్గెట్ ఎట్లా అయినా సరే. వర్షం ఏమో తగ్గట్లా, ఈ కార్ ఏమో పోతుందో పోవట్లేదో కూడా అర్థం కావట్లే. కానీ ఈ బ్రో అయితే కార్ అయితే గుద్దబాలు ఫాస్ట్ బాగుంటుందిలే. ఎట్లా అయినా సరే ఈరోజు 11 to 12 లోపు హైదరాబాద్లో ఉండాలి. అబ్బా వాన వచ్చినా వరద వచ్చినా తుఫాన్ వచ్చినా కూడా. ఇంకా హైదరాబాద్ ఒక 70 కిలోమీటర్స్ ఉంది అంతేకన్నా.
70.
ఇంకా 70 కిలోమీటర్లు ఏమైనా ఉందా? వాన అయితే కొత్త ర్యాంప్ ఆడిస్తుంది, అయినా కానీ ఎక్కడా తగ్గట్లా. ప్రెసెంట్ అయితే భువనగిరి, అబ్బో వాహు యాహు భువనగిరి యాహు జిన్ చిక్ తక్ తక్ చిక్ చిక్ తక్ చిక్ చిక్ తక్ తక్ చిక్ చిక్ తక్. ఏందన్నా
నా గురించి కూడా చెప్పు.
నీ గురించి ఎడిటింగ్లో చెప్పటం. అది అక్కడ బోర్డు కనబడుతుంది నాకు. హైదరాబాద్ ఎంత ఉంది?
అన్న మరి కొత్త వాళ్ళు అంటున్నాడు.
ఎంత ఉందన్న బోర్డు మీద?
78. 78.
78 అంటే ఒక గంట 2 గంటలు.
గంటలో 78 దాడతాం.
78 గంటే.
సో ఇప్పుడు గంటన్నర జర్నీ ఉంది ఇంకా. తను కొత్త ర్యాంప్ ఆడేస్తానులే బ్రో కూడా డ్రైవింగ్. పాపం తీసుకురాలేడేమనుకున్నా, ఇంకా 10:30 అయింది. ఓ 11:30 లోపు హైదరాబాద్ పోతాం కన్నా.
10:30 కూడా కావాలా, ఇంకా 10:15 అయింది.
అది let's do it. Hyderabad ఇంకా 1 అవర్ పట్టిద్దన్న. టైం 11 అయింది, కానీ హైదరాబాద్ ఇంకా మాకు 60 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఏం చేయాలో ఈ వానపోడు కానీ మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్ ఫుల్ వర్షం సాగుతుంది. ఏం బేలానే మొత్తం. ఇంటర్వ్యూకి వెళ్ళాల్సిన టైం 11:30 మళ్ళీ. హైదరాబాద్ అయితే ఎంటర్ అయినాం గాయస్ ఇప్పుడే మేము. సో మాకు ఇంకా 47 కిలోమీటర్స్ ఉంది జర్నీ అండ్ 1 అవర్ 32 మినిట్స్ ఉంది వెళ్ళాల్సిన డెస్టినేషన్ కూడా. కాకపోతే మాకు ఇచ్చిన టైం అయితే హాఫ్ అన్ అవరే ఉంది. 11:30 లోపు వెళ్ళాలన్నారు. వచ్చి ఒక అరగంట లేట్ అయితే ఏం కాదులే, కానీ చూద్దాం ఇంకా ఏమైతుంది. వర్షం అయితే ఇంకా పడతానే ఉంది. ఇదిగో ఈ బ్రో కాడ ఉంది మొత్తం. పొద్దున్న 4:30కు రాయా అంటే 7:30కు వచ్చిండు. అనుకుంటే హైదరాబాద్ వచ్చింది ఇంకా అంటాడు మళ్ళీ ఇప్పుడే. తను కొత్త వాళ్ళు తోలుతుండే. మా దరిద్రం ఏంటంటే మాకు ఎదురు వచ్చే వాళ్ళు కూడా తోలుకు రాని వాళ్ళే. కార్లు దగ్గరకు వచ్చి పడుతున్నారు అవన్నీ ఎట్లా. Sometimes it's happens but not available today. Enjoy పండుగ ఎక్క పగలమాట. కానీ హైదరాబాద్ ఎంట్రీ అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. సిటీలోకి ఎంటర్ అయ్యాం. మొత్తం హైదరాబాద్ 35 కిలోమీటర్లు ఉంది. ఇది నెహ్రూ నగర్, పోచంపల్లి, ఇది నమ్మపల్లి. మాకైతే ఇంకా గంట 27 నిమిషాలు. బ్రో నువ్వు దెంగు బ్రో కొంచెం ఇప్పుడైనా అని.
ఏంది బ్రో
తమ్ముడు నీకెందుకు నేను తీసుకెళ్తా అన్నా 11:00కల్లా.
11ంటికి హైదరాబాద్ చేసుకుంటున్నాను కదా.
పోవాల్సిన లొకేషన్ కాడికి నేను అంది. సిటీ ఎంటర్ అయిన కొత్త చెత్త ఆడిపోతుంది ఇప్పుడే. ఇది పిచ్చిలంజోడు కొడరు దారి ఎట్లా. వచ్చేసాం వచ్చేసాం ఓరయ్యో మేము హైదరాబాద్ వచ్చేసాం. ఇంకా ఉంది మాకంట ఓ గంట జర్నీ. ఓ పిల్ల మా పిల్ల మౌనిక పిల్ల. జుమ్ జుమ్.
అమ్మాయి ఫోన్ చేయి.
ఎవరికి?
వచ్చిందా అమ్మాయి ఇందాక ఫోన్లో ఫోటో చూపి.
ఈ రోడ్లన్నీ గుంటలు గుంటలు పడ్డాయి మంట సందన. అందుకే మాకు ఈ జర్నీ లేట్ వేసి వస్తుంది. అసలే లేట్ అనుకుంటే లవడాల రోడ్లు ఇవి ఒకటి చచ్చినాయి మళ్ళీ.
అమ్మాయి అయితే మన బ్రో.
ఫైనల్గా వచ్చేసాం బ్రో ఇక హైదరాబాద్. ఇప్పుడే మెట్రోలో అయితే ఎంటర్ అయినాయి. సో ప్రెసెంట్ 1656 పిల్లర్ నెంబర్ దగ్గర ఉన్నా. అండ్ మనం వెళ్ళాల్సింది అయితే 1010 దగ్గరికి. ఏంది సడన్గా షర్ట్ మారిందని చూసారా? కార్లోనే డ్రెస్ మార్చేసి ఏం చేయండి మరి, రెడీ అయ్యేంత టైం లేదు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మేబీ వాళ్ళు 11:30కి అడిగారు, ఇప్పటికే టైం వచ్చేసి 12 అయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ లోపు వెళ్ళాలి. ఇక అక్కడ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఇంకో ఇంటర్వ్యూ వెళ్ళాలి. అండ్ నెక్స్ట్ మన వీడియో వచ్చేసి కరెక్ట్గా శివ స్టూడియో దగ్గర ఉంటుంది. మనం ఇంటర్వ్యూ ఇచ్చేది అయితే శివ బ్రోకే. చూద్దాం అక్కడ మేబీ ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఉంటుందేమో ఇంటర్వ్యూ, వాళ్ళతో ఇంటర్వ్యూ. బట్ చూద్దాం ఎంత టైం పడుతుంది అసలు ఏంటి అదంతా కూడా. డ్రెస్ ఓకేనా? White pant and green shirt ఎట్లుంది? పాపం బ్రో కూడా బాగానే కష్టపడుతుంటలే నన్ను ఎట్లయినా సరే రీచ్ చేయాలని. అంటే తెల్లారుజాము 4ంటికి తిన్న తెప్పలుండే కాదు, వర్షం ఎఫెక్ట్ ఏం చేస్తాం, time bad. Traffic jam jam జంపక్ జపాంగ్ జంపక్ జపాంగ్, ఈ ట్రాఫిక్ జామ్ ఒకటి దెంగు. అసలే టైం బ్యాడ్ అనుకుంటే ఇది ఇంకా టైం బ్యాడ్, ఏం చేస్తాం తప్పదు. దీని అమ్మ ట్రాఫిక్ వద్దన్నమాట పొద్దాకులు ఎంత ట్రాఫిక్ ఏంది అసలు వచ్చి.
ఏంది అటు ఇటు చెప్పి కొంచెం చెబుతుంటావా? చెబుతుంటావా? చెబుతుంటావా?
ఏంటది
నా
ఏమైంది? ఇంకా 8 కిలోమీటర్స్ ఉంది. టైం ఏమో 12:30 కావచ్చు.
ఆ,
మనకు చెప్పిన టైం 11:30.
ఫోన్ చేస్తాను నేను, ట్రాఫిక్లో ఉన్నా, మళ్ళీ చేస్తా.
ఏమో నీకు హాఫ్ అన్ అవర్ ఏముంది ఇక్కడ అయిపోగానే మళ్ళీ 2:30కి వేరే చోట ఇంటర్వ్యూ ఉంది.
వాన ఇప్పుడే తగ్గింది.
అమ్మ ఏందో మొత్తం లేట్ లేట్ అబ్బా వర్షం వల్ల. ఫైనల్గా వచ్చాం, దగ్గరకు వచ్చాం. ఇంకో హాఫ్ అన్ అవర్ పట్టవచ్చు ఇక్కడ దానికి. ఇక్కడ అయిపోగానే మళ్ళీ 2:30 లోపు వైష్ణవి అక్క దగ్గరికి వెళ్ళాలి. సో గాయస్ మనం అయితే ఇదిగో ఇదే అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చేసాం. ఇప్పుడు 5th ఫ్లోర్కి వెళ్తే మన ఇంటర్వ్యూ అయితే సాగుతుంది. ఓకేనా? మనమైతే ఇప్పుడు 5th ఫ్లోర్కి పోతున్నాం. సో ఫైనల్గా వచ్చేసాం లొకేషన్ దగ్గర. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకో చోటకి వెళ్ళాలి. మొత్తం 5th floor ఇప్పుడు శివాన్న దగ్గరకు వచ్చేసాం. చూద్దాం ఏం జరుగుతుందో. ఫేస్ అంతా బాగా ట్యాన్ అయిపోయింది. ఇది శివాన్న స్టూడియో గాయస్. సో మన ఇంటర్వ్యూ ఇచ్చేది అయితే ప్రెసెంట్ ఇక్కడే. అండ్ స్టూడియో కూడా చాలా బాగుంది కదా. ఆ బ్రో కెమెరా మ్యాన్. ఇప్పుడు మనం ఇంటర్వ్యూ ఇచ్చేది ఇక్కడే, అక్కడ యాంకర్ ఉంటుంది అండ్ ఇక్కడ మనం ఉంటాం. ఎట్లుంది ఫైనల్ మనం గెట్ అవుట్ ఎలాగోలా వచ్చాం. సో ఇప్పుడు ఇంకో 10 మినిట్స్లో అయితే ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుంది. కొత్త ర్యాంప్ ఆడేయాలి ఇంటర్వ్యూ ఎట్లయినా సరే. అంతా ఓకేనా గాయస్? డ్రెస్సు, ఫేసు, హెయిర్ స్టైల్ మొత్తం ఓకేనా? హై పై. ఇప్పుడే మనదైతే ఇంటర్వ్యూ కంప్లీట్ అయిపోయింది శివ బ్రో స్టూడియో దగ్గర. శివ స్టూడియోలో అప్లోడ్ అయితే. ఇప్పుడైతే మనం ఇక వైష్ణవ్ దగ్గరికి వెళ్ళాలి, ఫిల్మ్ లుక్ ఛానల్. సో ఇక్కడ నుంచి మేబీ ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఏమి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చూద్దాం. కార్ కూడా వచ్చింది.
Bye friends, love you. ముచ్చట ఇప్పుడే శివ స్టూడియోలో ఇంటర్వ్యూ కంప్లీట్ అయింది. సో షర్ట్ చేంజ్ చేసిన. ఇక్కడ నుంచి వైష్ణవ్ అక్క ఛానల్కి వెళ్ళటానికి అయితే మ్యాక్సిమం ఒక 2 కిలోమీటర్స్ ఏమో ఉంది. సో అక్క కూడా ఎప్పటి నుంచో కాల్ చేస్తుంది లేట్ అవుతుందని. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు, మనం వీడియో తీద్దాం అన్నా కానీ అట్లా లేదన్నారు వాళ్ళు నిజం చెప్పాలంటే. అది కూడా ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఇంటర్వ్యూకే పిలిపించుకున్నారు కాబట్టి. సో అట్లా కాకుండా ఫోన్ కొంచెం సైలెంట్లో పెట్టించారు. అందుకే జస్ట్ ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యేటప్పుడు లొకేషన్ పెట్టా కానీ అక్కడ ఏం జరుగుతుంది ఏందనేది అయితే నేను ఏం పెట్టలే. ఫుల్ వీడియో అయితే అప్లోడ్ అవుతుంది వాళ్ళ ఛానల్ అని చూడండి, ఓకేనా. ఇప్పుడైతే ప్రెసెంట్ మనం వైష్ణవ్ అక్క దగ్గరికి వెళ్తున్నాం. ఇంతవరకు ఫుడ్ కూడా ఏం తినలే, మార్నింగ్ టిఫిన్ చేసినాం అంతే. పాప నా వల్ల ఈ బ్రో కూడా బాగా సఫర్ అవుతుంది. ఇదిగో లగేజ్ ఇక ఇట్లా ఇట్లా చేసుకోవటం ఏం చేస్తాం, టైం బ్యాడ్ చేస్తున్నాం బ్రో. మనం కూడా ఇక్కడికి సెకండ్ ఇంటర్వ్యూ లొకేషన్కి. సో ఇప్పుడు ఈ లొకేషన్ అయిపోతే అండ్ ఇక్కడ పైకి వెళ్ళి ఫోన్ చేస్తా సార్. సో మన ఇంటర్వ్యూ అయితే ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉంది వైష్ణవ్ అక్కతో. చూద్దాం ఏమైతే ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత వెళ్ళాలి. Thank you, thank you, thank you so much guys, love you all, thanks for your support. మీ అందరి దయ వల్ల ఈరోజు నేను ఇంటర్వ్యూ దాకా వచ్చా. ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్ళి తర్వాత కుదిరితే వీడియో తీస్తా, లేకపోతే లేదు. ఇదే ఫిలిం లుక్ స్టూడియో. ఇక్కడ వైష్ణవ్ అక్క మనల్ని అయితే ఇంటర్వ్యూ చేసేది. అంటే ఎదరు లోపల ఆఫీస్లో చూడండి ఒకసారి ఆఫీస్ ఎట్లుందో. ఇక్కడ పెద్ద స్టాఫ్ ఉంది, నేను చెప్పాలంటే పెద్ద బెటాలియన్నే ఉంది ఇక్కడ.
సో ఫ్రెండ్స్, ఇదే మన స్టూడియో. ఇప్పుడు మనం ఇంటర్వ్యూకి అయితే వచ్చేసాం.
బట్ ఆఫీస్ అయితే చాలా బాగుంది కదా. ఇక్కడ అబ్బా మనం ఇక ఇంటర్వ్యూ ఇచ్చేది కూడా ఇక్కడ కాదు, లోపల ఇస్తాం. సో ఇది మన గెటప్. ఫేస్ అంతా డార్క్ డార్క్గా అయింది. ఏం చేస్తాం మరి, మార్నింగ్ నుంచి ఏం తినలేక మొత్తం ట్యాన్ అయిపోయింది.
ఓకే, మళ్ళీ పెద్ద స్టార్ట్ అయింది మచ్చా.
ఎట్లయినా సరే ఇంటర్వ్యూ చెత్తాడు ఇవాళ, అంతే, చేసేది ఏం లేదు. సో ఇప్పుడు మన ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంటర్వ్యూ లొకేషన్ ఇదే, film looks channel. Green mat, camera గిమెరా అంతా బాగుంది కదా. అండ్ ఇక్కడ మనం ఉంటాం, ఎంజాయ్ పండుగ. సో ఇంకో 10 మినిట్స్లో అయితే ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుంది గాయస్. ఈ ఇంటర్వ్యూ అయితే కొంచెం క్రేజీ ఉండొచ్చు మేబీ, ఎందుకంటే
గాయస్ ఇప్పుడే ఇంటర్వ్యూ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంటర్వ్యూ అయితే ఫుల్ క్రేజీ వచ్చింది. సో పక్కా చూడండి వీడియో తర్వాత, ఓకేనా మచ్చా. ఇప్పుడే ఇంటర్వ్యూ ఇక్కడ కూడా అయిపోయింది. సో ఇప్పుడైతే ఒక డైరెక్టర్ని కలిసే పని ఉంది మనకి. సో ఇప్పుడైతే అంటే ఒక బ్రదర్ని కలవాలి కొంచెం మూవీ ఆఫర్ గురించి. ఈ కుదిరితే ఆ బ్రదర్ని కలుస్తా, లేదంటే ఇక వెళ్ళిపోతే. ఇప్పటికే చాలా లేట్ అయింది, మార్నింగ్ నుంచి ఏ ఫుడ్ తినలే. సో గాయస్ మీ అందరి దయ వల్ల అయితే ఫైనల్గా ఇంటర్వ్యూ అయితే కంప్లీట్ అయింది. అండ్ ఈరోజు నేను 2 ఇంటర్వ్యూలు ఇచ్చా. ఇదంతా కూడా కేవలం మీ సపోర్ట్ వల్లే. ఆ 2 ఇంటర్వ్యూలు కూడా పెద్ద పెద్ద ఛానల్స్కి ఇచ్చా. కేవలం మీరు చేసిన సపోర్ట్ ఇదంతా నాకైతే నిజంగా love you so much. Bye, take care, miss.